లేపాక్షి నాలెడ్జి పార్క్ అనంతపురం జిల్లాలో చిలమత్తూరు మండలం దగ్గర బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో, బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి నేషనల్ హైవే ఆనుకుని ఉన్నటువంటి భూములు ఆ రోజుల్లో 1.5 లక్షలు, 2 లక్షలు, ఇవాళ కోటి రూపాయలు రోడ్డు పక్కంట ఉండే, లోపల ఉండే కూడా 30 లక్షలు 40 లక్షలు ఉంటే ఇవాళ రైతులేమో బిక్కా ఫకీర్లాగా ఉన్నారు. కానీ ఆ భూములు హిందూ ప్రాజెక్ట్స్ అనే సంస్థ వాళ్ళకి తీసుకుని వాళ్ళు బ్యాంకుల నుంచి 790 కోట్ల రూపాయలు అప్పు తీసుకుని వాళ్ళు ఆ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లో వాడుకుంటే హైదరాబాద్లో విలువైన ఆస్తులు ఉన్నా సరే బ్యాంకులు వాళ్ళు మీకు కూడా అనుభవంలో చూస్తూ ఉండుంటారు. ఈయన అప్పు తీసుకున్నారు, నా స్నేహితుడు, నేను జామీన్ ఉన్నా, ఈయనకి బాగానే ఆస్తులు ఉన్నాయి, కానీ ఆయన మీదకి వెళ్ళరు. నా సులభంగా అమ్మే అవకాశం ఉంది అంటే ముందు నా ఆస్తుల మీదకి వచ్చేటటువంటి సాంప్రదాయం బ్యాంకులు కొనసాగిస్తూ ఉన్నాయి. అక్కడ కూడా అదే జరుగుతూ ఉంది.